అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వాళ్ళకి ఇక రాబోయే కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేది ఇదేనండి. మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఒక్కసారి ఈ వీడియోని చూడండి, మీకే అర్థమవబోతుంది అనమాట మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి ఎస్ అనే అక్షరం కలవాళ్ళు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వాళ్ళ జీవితంలో ఏం జరగబోతుంది, వచ్చే మార్పులు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా వాళ్ళు పుట్టిన టైంకి ఆ డేట్ ప్రకారము రాశి, నక్షత్రం వీటిపైన ఆధారపడి ఉంటుంది. ఇక మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వాళ్ళ జీవితం రాబోయే కొత్త సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలా జీవించబోతున్నారు అన్నది ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. మీరు ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఒకే రాశి, పుట్టిన తేదీ మరియు పేరు కలిగిన వాళ్ళ యొక్క గుణగణాలు, అలవాట్లు ఒకేలా ఉంటాయి. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో మనకి ఎలాంటి సందేహమూ లేదు. నిజమే కదా? నార్మల్గా కోపం అనేది మొదట్లో మన తెలివిని కోల్పోవడం జరుగుతుంది. తర్వాత మన ఆనుకను నాలుకను అదుపు చేయలేక నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాం. అయితే మరి ఎస్ అక్షరం పేరు ఉన్నట్టు అన్న వారికి వారి యొక్క ప్రవర్తన గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందామా? మరి ఎస్ అనే అక్షరంతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క స్వభావం ఇప్పుడు మనం చెప్తూ ఉంటే ఈ లక్షణాలతో సరిపోలితే తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీ పేరు కూడా ఎస్ అక్షరంతో మొదలైంది అంటే నాకు ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. మరి ఎస్ అక్షరం అనేది ఆల్ఫాబెట్లోనే పంతొమ్మిదవ అక్షరం అన్నమాట. ఈ ఎస్ అక్షరంతో మొదలయ్యే వారు ఎప్పుడూ కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలి అన్న ఆలోచన అస్సలు రాదు. అసలు ముఖ్యంగా వీళ్ళ గురించి చెప్పాలి అంటే వీరి గురించి వాళ్ళు ఆలోచించకుండా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తారు. అంతేకాకుండా లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని కూడా చేయరు. ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ కూడా నిష్కల్మషమైన మనసుతో ఉంటారు. కానీ వీరి స్వభావం చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. క్రోధంగా చాలా ఎక్కువ కోపం ఉంటుంది. ఎప్పుడూ కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఎస్ అక్షరం పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగడం మొదలవుతుంది. చిన్న చిన్న విషయాలకే అలుగుతూ ఉంటారు. ఇక వీళ్ళకి చిన్న చిన్న విషయాలకి కోపం కూడా వస్తుంది. అలానే వెంటనే కూడా కరిగిపోతారు.
ఎదుటివారు వీళ్ళతో ఎంత వాదించినా సరే, ఎవరు సమాధానం చెప్పినా సరే వీళ్ళకి కోపం అనేది ఎక్కువైపోతుంది. ఇక వాళ్ళతో ఏకంగా వాళ్ళతో గొడవ పెట్టేసుకుంటూ ఉంటారనమాట. అసలు నిజంగా ఒక రకంగా చెప్పాలి అంటే ఈ ఎస్ అక్షరంతో మొదలయ్యే వాళ్ళు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అలా అని ఆలోచించే స్థితికి తీసుకొచ్చేస్తారనమాట. ఇక వాళ్ళతో గొడవ పడతారు, గొడవలు అనేటివి వస్తూ ఉంటాయి. మరి ఈ ఎస్ అక్షరం ఉన్నవాళ్ళు బోలాతరం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పే స్వభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక బయటికి వాళ్ళు ఎలా కనిపిస్తారంటే కోపిష్టి వాళ్ళ కనపడుతూ ఉంటారు. కానీ మనసు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని ఆపేసుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. సాగదీసి సాగదీసి కొంతమంది సాగదీసి చెప్తూ ఉంటారు. అలాంటివి అస్సలు ఇష్టం ఉండవు అన్నమాట. ఏదైనా సరే ఒక ముక్కలో చెప్పి పక్కన పడేస్తారు. ఇక ఏదైనా సరే అప్పటికప్పుడే మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలానే ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వాళ్ళతో, వీళ్లతో తిరిగే వాళ్ళకంటే వీళ్లతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఏంటంటే వాళ్ళకి కోపం అనేది ఎక్కువసేపు ఉండదు, అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారు అని. ఇది మాత్రమే కాదు, ఎస్ అనే అక్షరం మొదలయ్యే వాళ్ళకి మోసం చేసే వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్లను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు అస్సలు క్షమించలేరు, అలానే సహించరు కూడా. ఎవరైతే వీళ్ళని మోసం చేస్తారో వాళ్ళతో బంధాన్ని ఇక శాశ్వతంగా తెగదెంపులు చేసుకోవడానికి అస్సలు ఆలోచించరు. వీళ్ళు ఏ విషయాన్నైనా సరే సీక్రెట్స్గా ఉంచడం అనేది వీళ్ళకి చాలా అలవాటు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వాళ్ళు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఒకే చోట కూర్చున్నా చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం గలవాళ్ళు వీళ్ళ యొక్క వస్తువులను ఎప్పటికీ ఎవ్వరికీ కూడా ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్న వాళ్ళకి మాత్రం ఏమీ ఆలోచించకుండా సాయం చేసేస్తారు. అసలు వీళ్ళ మనసు ప్రకారం వీళ్ళు చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారుగా చేయడం జరుగుతుంది. వీళ్ళ భవిష్యత్తు గురించి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. కానీ వీళ్ళలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? వీళ్ళు ఏ ఫీల్డ్ ఎంచుకున్నా సరే అందులో వీళ్ళు ఖచ్చితంగా ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీళ్ళకంటూ ప్రత్యేకమైన ముద్ర కూడా వేసుకుంటారు. యజమానికి నమ్మకమైన పాత్రలుగా వీళ్ళు జీవిస్తారు. వాళ్ళ యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీళ్ళు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము ఎక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి అస్సలు వ్యక్తపరచరు.
అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునే వాళ్లే ఎక్కువగా ఉంటారు. వీళ్ళ మనసు చాలా స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండడమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవ్వరికీ తెలియనివ్వరనే చెప్పుకోవాలి. అలానే వీళ్ళు ఎప్పటికీ కూడా చాలా అంటే చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీళ్ళు ముందుంటారు. ఎప్పుడు కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. చాలా చాలా తెలివైన వారుగా సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంటారు. ముందు ఉండేవారుగా ఉంటూ ఉంటారు. ఇక ఈ ఈ అక్షరంతో మొదలయ్యే వాళ్ళకి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిపించుకోవాలో వీళ్ళకి అన్నీ బాగా తెలుసు. అలానే వీళ్ళ శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అలానే వీరు పని చేయాలి అని అనుకుంటున్న వాటి నిర్ణయం అనేది వాళ్ళకి వస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు నిద్రపోరు. శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ప్రతి దాంట్లో కూడా మంచిగా ఉంటారు. కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైన శ్రద్ధతో వారు చేసే వంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయాన్ని సాధించడమే వీళ్ళలో ఉన్న ప్రత్యేకత. వీళ్ళు ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వాళ్లే ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా అందరికన్నా ముందే ఉంటారు. గుర్తుంచుకోండి, వీళ్ళకి ఎక్కువగా నాయకత్వ లక్షణాలు అనేటివి కలిగి ఉంటాయి. ఇక వీళ్ళు ముందంజకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు. అర్థమైంది కదా? ఎస్ అనే అక్షరంతో మొదట అక్షరం ఎవరికైతే ఎస్ అనేది ఉంటుందో వాళ్ళు ఎలా ఉంటారు, అసలు వాళ్ళ స్వభావం ఏంటో అర్థమైంది కదా? ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఎస్ అనే అక్షరం మీకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.